నాటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు ఇరవయో నాలుగో తారీఖున చెరుకూరి మామిడి తోటలో యాదవ కురుమ యాదవల మన సమాధన కార్యక్రమానికి ముదిగొండ మండలం నుండి మరి అత్యధికంగా రావాలని చెప్పి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు పెద్దలకు జిల్లా అధ్యక్షులు లెక్క గారికి ఉపాధ్యక్షులు సింహాద్రి గారికి పెద్దలందరికీ మరి దాంతోపాటు ఈ ములిబండ మండలం నలుగురు నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులకు ప్రత్యేకంగా అఖిల భారత యాద మహాసభ తరపున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రేపు ఇరవై నాలుగో తారీఖు జరగబోయేటువంటి వన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు కళాకారుల చేత పాటలు మరి అదేవిధంగా పోరాటం ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి దాంతోపాటు కుర్మ యాదవులు అందరూ కలిసి మరి అంత పరిచయాలు మరి అదేవిధంగా రాష్ట్ర మరి నాయకులు వారితో పాటు రాజ్యసభ సభ్యులు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే వీర్ల అనియ అహిలయ్య కుర్మ గారు దాంతోపాటు రాష్ట్ర అఖిల భారత యాదవ్ మహాసభ జాతీయ నాయకులు అదేవిధంగా రమేష్ యాదవ్ గారు లక్ష్మణ్ యాదవ్ గారుతో పాటు ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు దానికి వచ్చి మరి మన కులమంతా కూడా కలుసుకొని మరి ఆ రోజు విజయవంతం చేసుకోవాలని మరి అన్ని మండలాల్లో ఇక ఖమ్మం మండలం ఖమ్మానికి దగ్గరకు ఉన్నటువంటి ముదిగోడ మండలం కూడా ఎక్కువ శాతం వస్తారని రావాలని చెప్పి ఈరోజు పెద్దలు అందరినీ కూడా మరి కలిసి పోస్టర్లు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని పిచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ఖమ్మం జిల్లా అఖిలబార్థ యాదవ్ మాసం తరఫున ఉదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై యాదవ్